హలో, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీధర్ రెడ్డి, హోమియో ఫిజిషియన్. ఇప్పుడు జనరల్గా డయాబెటీస్ ఉన్నవాళ్ళు NON VEG తినొచ్చా లేదా, ఎగ్ తినొచ్చా లేదా, ఫిష్ తినొచ్చా లేదా అని డౌట్స్ ఉంటాయి. సో దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాము. జనరల్గా నాన్ వెజిటేరియన్లో అంటే ఎక్కువ ఫ్యాట్ ఉండేవి, లేదంటే ఎక్కువ అంటే కలర్స్ ఇట్లాంటివి ఉంటే కొద్దిగా ఈజీగా డైజెస్ట్ కానివి తినకూడదు. అంటే లైక్ ఇప్పుడు రెడ్ మీట్, మటన్, బీఫ్ ఇట్లాంటివి, ఇలా పోర్క్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి మంచిది కాదు షుగర్ పేషెంట్స్ కానీ జనరల్గా కూడా. అంటే ప్రోటీన్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది, బట్ షుగర్ లెవెల్స్ దాంట్లో ఎక్కువ ఉంటాయి. అండ్ సో దానివల్ల ఏంటంటే ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్యాట్ కూడా పెరుగుతుంది, దానివల్ల ఒబేస్ అవుతారు అండ్ షుగర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. <clears throat> So కామన్గా చికెన్ అనేది తినొచ్చు, బట్ అది కూడా స్కిన్ లెస్ తినాలి, స్కిన్తో పాటు తినకూడదు. డయాబెటీస్ వాళ్ళే కాదు, జనరల్గా కూడా స్కిన్ వల్ల కొన్ని అంటే డైజెషన్ కూడా సరిగ్గా కాదు, కొన్ని డిఫరెంట్ ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతాయి. సో స్కిన్లెస్ చికెన్ తినొచ్చు, అది కూడా ఎక్కువ కాకుండా. అంటే పోల్ట్రీలో నవడేస్ అంతా ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తున్నారని తెలుసు. అంటే ఇప్పుడు చిన్నగా ఉన్నదాన్ని వాళ్ళు బాగా వెయిట్ పెరిగేటట్లుగా ఆ ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, ఆర్టిఫిషియల్ అంటే స్టీరాయిడ్స్ టైప్ లేదంటే గ్రోత్ హార్మోన్ టైప్లో కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తారు. సో దానివల్ల కూడా ఏంటంటే రెగ్యులర్గా తీసుకుంటే షుగరే కాకుండా జనరల్ ఫ్యాట్ అనేది పెరుగుతుంది, ఒబేసిటీ రావడం, దానికి కాంప్లికేషన్స్ రావడం జరుగుతుంది. సో చికెన్ కూడా ఏంటంటే అంత ఫ్రీక్వెంట్గా తినకూడదు, తక్కువ అప్పుడప్పుడు తినొచ్చు. అంటే వీక్లీ వన్స్ అంటే ఓకే, అంతకంటే ఎక్కువ తినకూడదు పర్టికులర్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు. Then fish యాక్చువల్గా చాలా మంచిది. ఫిష్ డయాబెటీస్కి మంచిది ఎవరికైనా కూడా. అందులో ప్రోటీన్ అనేది మిగతా వాటితో కంపేర్ చేస్తే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అంటే అది కూడా ప్రోటీన్ అనేది ఈజీగా అబ్జర్వ్ అవుతుంది బాడీకి. అండ్ దాంట్లో ప్రోటీన్తో పాటు అమైనో యాసిడ్స్ ఉంటాయి. సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటాం. సో అవి ఫిష్లో ఎక్కువ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే ప్రోటీన్తో పాటు బాడీకి కావాల్సిన చాలా విటమిన్స్ కానీ ఇవన్నీ వస్తాయి. సో ఫిష్ అనేది చాలా మంచిది అండ్ షుగర్ పేషెంట్స్కి ఇంకా మంచిది. బట్ అది కూడా ఏంటంటే మంచి క్వాలిటీ చూసుకొని తీసుకోవాలి. దాంట్లో కూడా ఏంటంటే మామూలు కర్రీస్ ఫ్రై చేసినా కూడా ఎక్కువ ఆయిల్ అండ్ సాల్ట్, షుగర్ ఇట్లాంటివి, అంటే ఆయిల్ ఫ్రై అయితే షుగర్ అయ్యారు, బట్ ఆయిల్ సాల్ట్ కూడా ఎక్కువ వేయకుండా మామూలుగా చేసుకోవాలి. అండ్ then egg, చాలామంది ఏంటంటే ఎగ్ డైలీ తినకూడదు, లేదంటే తింటే ఓన్లీ వైట్ తినాలి, ఎల్లో తినకూడదు అని చెప్తూ ఉంటారు. బట్ అది రాంగ్. ఈవెన్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళైనా ఎగ్గుకి కొలెస్ట్రాల్కి సంబంధం లేదు. యాక్చువల్లీ ఆ ఎగ్ ఎల్లోలో ఉండే కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో అది మంచి కొలెస్ట్రాల్, అంటే హెచ్డిఎల్ అంటాం. సో ఈ కొలెస్ట్రాల్ బాడీకి హెల్ప్ చేస్తుంది అండ్ ఈవెన్ హార్ట్కి కూడా మంచిది. మామూలుగా కొలెస్ట్రాల్ అన్న హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అవన్నీ అంటాం కదా, ఆ కొలెస్ట్రాల్ వేరే, బట్ ఎగ్లో ఉండే కొలెస్ట్రాల్ అనేది చాలా మంచిది. సో డైలీ తినొచ్చు ఎగ్ వైట్ అండ్ ఎల్లో కూడా. కొంతమందికి ఏంటంటే ఎల్లో పడదు, అంటే ఎల్లో వలన వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కానీ, గ్యాస్ ప్రాబ్లం రావడం కానీ, లేదంటే వామిటింగ్ రావడం కొంతమందికి, చాలా తక్కువ మందికి. అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయాలి. అదర్వైజ్ ఎగ్ ఎల్లో వలన ఏం ప్రాబ్లం ఉండదు. ఈవెన్ డైలీ రెండు కూడా తినొచ్చు విత్ ఎల్లో. బట్ కొద్దిగా వర్కౌట్ చేసేవాళ్ళు, అంటే వాకింగ్, ఎక్సర్సైజ్ ఇట్లాంటివి చేసే వాళ్ళు అయితే రెండు హ్యాపీగా తినొచ్చు విత్ ఎల్లో, మూడు కూడా తినొచ్చు ఎక్సర్సైజ్ చేసే వాళ్ళైతే. అండ్ గ్రోయింగ్ చిల్డ్రన్లో కూడా ఎగ్ చాలా మంచిది. సో డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే డైలీ బాయిల్డ్ ఎగ్ తినొచ్చు. బాయిల్డ్ ఎగ్గే కదా, ఆమ్లెట్ లాగా చేసుకున్న తినొచ్చు. బట్ ఏంటంటే దాంట్లో ఆయిల్ అనేది ఎక్కువ వేయకూడదు. ఆమ్లెట్ కానీ ఇంకా కర్రీస్లో కానీ ఆయిల్, సో షుగరు, సాల్ట్, oil ఈ మూడు జనరల్గా బేకరీ ఐటమ్స్ అంటే మైదా, సో ఇవి కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. అండ్ న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. సో <clears throat> non వెజ్లో ఏంటంటే మటన్ అనేది రెడ్ మీట్ అంటాము. సో ఇది మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి డయాబెటీస్ ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు కాదు. సో <clears throat> ఇవి ఎక్కువ తీసుకోవాలి. అండ్ కొన్ని ఐటమ్స్ మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో అన్ని ఐటమ్స్ పెడతా ఉంటాం, బట్ కొన్ని ఐటమ్స్ మనకు చాలామంది తెలుసు ఏవేవి పెట్టాలి ఏవి పెట్టకూడదని. సో కామన్గా ఏంటంటే సో మనం ఫ్రూట్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటాం, బట్ అఫ్కోర్స్ బనానా పెట్టాము. బనానా పెడితే అది తొందరగా బ్లాక్ అయిపోతుంది, ప్లస్ అది పాడవుతుంది కూడా. సో ఫ్రూట్స్ కూడా ఏంటంటే జనరల్గా మనం కొన్ని దూరగా ఉన్నవి తీసుకొస్తాం, అంటే పచ్చివి. సో అలాంటివి పెట్టకూడదు. జనరల్గా ఏంటంటే ఆల్రెడీ పండిపోయినవి, పండినవి ఎక్కువ రోజులు ఉండడానికి, పాడవకుండా ఉండడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతేగాని మనం మామూలుగా తీసుకొచ్చి అన్నీ ప్రతి జామకాయలు ఇట్లాంటివి అవన్నీ కూడా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాం, అంటే అది పండకుండానే. సో రైపెన్ అవ్వాలి, పండాలి అంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట పెట్టాలి. ఎప్పుడైతే పండిన తర్వాత అది ఎక్కువ కాలం అంటే మనం ఇంకా మిగిలిపోయినాయి, మనం ఎక్కువ రోజులు ఒక 2-3 రోజులు ఉంచాలి అన్నప్పుడే అవి ఫ్రిడ్జ్లో పెట్టాలి. అండ్ ఈవెన్ టొమాటో, పొటాటో అంటే ఆలుగడ్డలు కానీ ఇట్లాంటివి, అఫ్కోర్స్ ఆ ఉల్లిపాయలు, <clears throat> అవి వెల్లుల్లి ఇట్లాంటివి ఎవరు పెట్టరు. సో ఇవన్నీ కూడా ఏంటంటే అల్లం కానీ ఇట్లాంటివి బయటే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఒకవేళ పెడితే కూడా అల్లం ఇట్లాంటివి క్లీన్ చేసుకొని పెట్టాలి. అండ్ సో ఫ్రిడ్జ్లో ఇలాంటివి ఈవెన్ డ్రై ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అలాంటివి కూడా చాలామంది పెడుతుంటారు, బట్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అవి ఒకవేళ పెట్టుకుంటే ఫ్రీజర్లో పెట్టవచ్చు. సో ఈ ఐటమ్స్ మ్యాక్సిమం ఏంటంటే ఫ్రిడ్జ్ అనేది అవాయిడ్ చేయాలి. బట్ తప్పని పరిస్థితుల్లో ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ఏది పడితే అది, ఈవెన్ ఆ బ్రెడ్ కానీ హనీ కానీ ఇట్లాంటివి ఏది వచ్చినా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటారు. సో ఇవన్నీ కూడా న్యాచురల్ దాని ఉండే క్వాలిటీ అనేది దెబ్బతింటుంది ఫ్రిడ్జ్లో పెడితే. టేస్ట్ కూడా మారుతుంది, కొన్ని టేస్ట్ మారుతాయి, దాని టెక్స్చర్ మారుతుంది, దాని క్వాలిటీ మారుతుంది. పెట్టినా హార్డ్లీ వన్ డే అంటే ఓకే, కానీ అంతకంటే ఎక్కువ పెట్టకూడదు. సో హనీ ఇలాంటివి ఏంటంటే లాంగ్ టర్మ్ ప్రిజర్వ్ చేసేవి. జనరల్గా హనీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. బ్రెడ్ కూడా, బ్రెడ్ ఏంటంటే ఆ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దానిలో కొన్ని చేంజెస్ అవుతాయి. దానివల్ల ఏంటంటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి దాంట్లో.
సో ఇలాంటివి పెట్టకూడదు. అండ్ చాలామంది ఏంటంటే కీరా అంటే దోసకాయలు, పొడుగు దోసకాయలు కానీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అందులో అవి పెడతారు. యాక్చువల్లీ దానివల్ల ఏమవుతుందంటే అది మెత్తబడిపోయి దాని క్వాలిటీ పోయి టేస్ట్ కూడా మారుతుంది. సో వీలైనంత వరకు ఫ్రిడ్జ్ అనేది ఫ్రెష్ వెజిటబుల్స్కి వాటికి అవాయిడ్ పెట్టవచ్చు, బట్ ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి. టొమాటో కూడా ఒక విధంగా మనకు ఫ్రూట్ కిందకి వస్తుంది కాబట్టి టొమాటోస్ పెట్టకూడదు. సో ఇలాంటివి కొన్ని మెయింటైన్ చేస్తే మన హెల్త్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. And compulsory diet, physical activity and mental peaceness, ఈ మూడు చాలా మంచిది మన హెల్త్ కోసం. ఇవి మెయింటైన్ చేస్తూ హ్యాపీగా అండ్ హెల్తీ లైఫ్ ఫిట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. Thank you very much.